Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిపట్నం సందువారిపాలెంలో కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్ దంపతులు. దర్శిపట్నం సందువారిపాలెంలో చెన్నంశెట్టి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వధువు వరులను వెంకట్రావు వైఫ్ ఆఫ్ మునేశ్వరి గారులను ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్. వారితో పాటు దర్శిపట్నం మరియు సందువారిపాలెంలోని టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రసాదు ఒరే. ప్రసాదు ఒరే.